మాట్లాడే మాట చాలా వరల్డ్ పాయింట్ కాబట్టి మీరిప్పుడు మాట్లాడే ప్రతి పాయింట్ కి ఆన్సర్ ఇస్తాడా?
హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ బాధ్యత తీసుకుంటేనే నా నోటికి వస్తున్న మాట, నేను బాధ్యత తీసుకుంటా మాటకి.
ఇందులో ఒకటి నువ్వు హండ్రెడ్ పర్సెంట్ ఎందుకు ఈ క్వశ్చన్ అడుగుతున్నా అంటే బాధ్యత గల మీడియాలో ఉన్న పర్సన్ గా ఈరోజు ఏదైతే మాట్లాడుతున్నాడో శివ వెలుతురు గురించి ప్రతి దాంట్లో ఎవిడెన్స్ ఉంటే మాట్లాడుతున్నాను అన్నాడు కాబట్టి ఇప్పుడు ఏదైతే బోనాల పాట ఏదైతుందో, లేడీ విషయం ఏదైతుందో, ఈ ప్రతి దాంట్లో మీరు చెప్పేటియే నిజాలు కాకపోతే ఏంటి?
ఎస్, అవు అవును, విత్ ప్రూఫ్ తోటి నా దగ్గర ఉన్నాయి,
విత్ ప్రూఫ్స్,
విత్ ప్రూఫ్ తోటి, స్క్రీన్ షాట్స్ తోటి, పంపించిన సమయాలతోటి, ఆ బోనాల పాటతో కలిపి విత్ ప్రూఫ్ తోటి నా దగ్గర ఉన్నాయి.
విత్ బోనాల్ సాంగ్.
నీకు వాట్సాప్ లో ప్రతిదీ పంపించడానికి నేను సిద్ధంగా ఉన్నా.
ఓకే,
అండ్ ఈ వ్యక్తి ఒకరి దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకొని నా ఇష్టపూర్వకంగానే డబ్బులు తీసుకుంటున్నాను సెల్ఫీ వీడియో ఉంది.
అఫ్ కోర్స్ అది నా దగ్గర కూడా ఉంది.
తిరిగి తిరిగి తిరిగి
డబ్బులు ఇచ్చినట్టుగా కూడా ఉంది నా దగ్గర. డబ్బులు నా డబ్బులు నాకు ఇచ్చేసిండు అన్నట్టు కూడా నా దగ్గర ఉంది. నువ్వు ఏ పాయింట్ చెప్తున్నావు నాకు అర్థమైంది.
ఓకే, డబ్బులు శ్రావణ్ శ్రావణ్ అనే వ్యక్తి సిద్దిపోటులో ఉన్న వ్యక్తి మూడు లక్షల రూపాయలు ఇచ్చి మోసపోయి రిటర్న్ ఇంటికి పోయి వాళ్ళ తండ్రి శ్రావణ్ నా డబ్బులు నాకు ఇయ్యండి రా బాబు అని అడిగితే అంటాడు ఏమని నేను ఇచ్చేసిన.
మొన్న మొన్న దగ్గర ఇది
ఏడిచ్చినవురా అంటే హైదరాబాద్ ఇచ్చిన. హైదరాబాద్ లో ఏడిచ్చినవురా, లొకేషన్ ఏందిరా అంటే తెలియదు, నేను హైదరాబాద్ ఇచ్చిన, ఆ రోజు ఇచ్చిన అంటే సరేరా ఎట్లా ఇచ్చినవురా, ప్రూఫ్ ఏందిరా అంటే క్యాష్ ఇచ్చిన. మ్యానిపులేషన్, ఏక్ నంబర్ మ్యానిపులేషన్ అన్న. నేను వద్దులా, వాని ప్రూఫ్లన్నీ నా దగ్గర ఉన్నాయి, మేము పెడతాం, గా పోతాం, మేము మేము ఎట్లా కొట్లాడాలో అట్లా కొట్లాడతాం వాడితో.
నీకు ఒక నేను ఒక విషయం చెప్తున్నా విను, నిన్ను వదులుమని నేను అనట్లా.
అన్న అన్న
నేను అనేది ఏంటంటే మనం మాట్లాడే ప్రతిదానికి మీరన్నది ఇప్పుడు మీరు అన్నది రాంగ్ అని నేను అనట్లేదు. ఇప్పుడు నేను లైవ్ లో ఉన్నాను, నీకు ఫస్ట్ చెప్పిన. నేను ఏమంటున్నా, శివ దొంగ అంటే నేను దొంగ అంటా, నేనెందుకు సపోర్ట్ చేస్తా, నాకేం అవసరము?
ఓకే,
నా శివ నా మన ఏం పేరు మనోడి పేరు ఏంది బ్రదర్ది, పరశురాము సంతోష్ అన్నకు ఏమైనా డబ్బులు ఇచ్చిండేమో అందుకే సంతోష్ అన్న నాకు సపోర్ట్ చేస్తుండని అన్నాడంట.
పరశురామ్.
అది నా అతను ఎవిడెన్స్ లేదు కాబట్టి నేను అది మాట్లాడలేను. నేను నీకు చెప్తున్నా మనకున్న బాండింగ్ లా సంతోష్ అనేటోడు ఎవరి దగ్గర రూపాయి తీసుకోవాల్సినంత అవసరం లేదు, అంత దిగదారలేదు. వీడియో ఎందుకు ఆపినా ఏం జరిగింది అనేది నాకు తెలుసు, నీకు చెప్పినా నేను ఆల్రెడీ నేను ఏ బిజీలో ఉన్నా నీకు చెప్పినా నేను రిలీజ్ చేస్తుంది. కాకపోతే ఇప్పుడు మీరు చెప్పే ప్రతి దాంట్లో ఒకటి మనం ఒక ఒక పెద్ద పాయింట్ ఇది, మీరు తీసుకున్న సబ్జెక్ట్ పెద్ద పెద్ద సబ్జెక్ట్ ఇది. ఈ సబ్జెక్ట్ లో అక్కడ నుంచి మాట్లాడితే నేను నేను ఎవరైతే ఈ పరశురామ్ అనే వ్యక్తి దగ్గర నేను తీసుకున్న విషయం వాస్తవము, నేను ఇస్తాను నా లక్ష లక్ష మీ ముందు కూడా మాట్లాడినంటే ఆ రోజు నా ముందు మాట్లాడారు. తర్వాత నేను పట్టించుకోలేదు, నా బిజీలో నేనున్నా, నాకు ఫోన్ చేసారు మీరు, ఫోన్ చేసి అన్న వీడియో రిలీజ్ చేస్తున్నానంటే నేను ఇది లైవ్ లో మాట్లాడుతున్నా, నేను అన్న విషయం వాస్తవం, అవును ఇక చెప్తినకపోతే మనం ఏం చేస్తాం, రిలీజ్ చేసుకోమన్నా. ఇదేనా నేను అన్నది?
అంతే కదా? తర్వాత వాళ్ళ ఇష్టం. అయితే అక్కడి నుంచి నువ్వు మాట్లాడుకోవాలి కదా. ఇప్పుడు డ్యామేజ్ అయిన తర్వాత నీతులు చెప్తే కరెక్ట్ కాదంటే శివ చెప్పే వర్షన్ ఎట్లా ఉందంటే, లేదన్నా నేను ఒక నాలుగో తారీఖు ఆగుతీ వెంటనే రాకపోవు, నన్ను కావాలని టార్గెట్ చేసిర్రు, నన్ను కావాలని టార్గెట్ చేసిండు అనేది అక్కడ నుంచి వస్తుంది.
ఏ ఏం కావాలనే ఇప్పుడు ఇప్పుడు వాడు మొన్న రీసెంట్ గా వీడియో కూడా ఏదో పెట్టినప్పుడు ఏమంటాడంటే మీడియా ఛానల్స్ కి వ్యూవర్షిప్ ఏమో ఏదేదో మాట్లాడుతున్నాడు. ఒకసారి వేదన్ మీడియా ఓపెన్ చేసి చూడమని చెప్పు, మనకు ఏ విధంగా పబ్లిక్ ఆదరిస్తున్నారు అనేది తెలు తెలుసుకోమని చెప్పు.
వాడు ఇప్పుడు కూడా వ్యూస్ కోసం చేస్తుండు నా కొడుకు.
మనము ఏదన్నా ఒక సబ్జెక్ట్ పట్టుకుంటే దాన్ని లక్షలాది మంది ఆదరించి వ్యూవర్షిప్ ఉంది మనకి.
అరే ఫస్ట్ నిజాలు తెలుసుకొని మాట్లాడరా నువ్వు.
ఈ కాంటెంట్ పట్టుకొని దీని మీద బ్రతకాల్సిన అవసరం లేదు నాకు. అండ్ మోర్ ఓవర్ నేను పట్టుకునే ప్రతి కాంటెంట్ దాన్ని నేను కాంటెంట్ లాగా చూడా. ఒక న్యాయస్థానం చేయాల్సినటువంటి పనిలో ఎంతో కొంత బాధితులకు నా తరపున సహాయం చేస్తున్నా, ఇది ఒక సర్వీస్ లాగా చూస్తా.
చిల్లర వ్యూస్ కోసం వేసే చిల్లర నా కొడుకు.
ఈ రోజు పరశురామ్ అనే వ్యక్తి వీడియోలో నాకు వచ్చిన ప్రతి రూపాయి నేను ఖచ్చితంగా పరశురామ్కి ఇద్దామని నిర్ణయించుకున్నా. అండ్ ఇంకో విషయం ఏంటంటే కాంటెంట్ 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 అని మాట్లాడుతున్నాడు. ఇలాంటి కాంటెంట్ నా దగ్గర వందలు ఉన్నాయన్న, వందలు ఉన్నాయి చేసుకోవాలనుకుంటే.
మరి నిజాలు బయట పెట్టాలి, అబద్ధాలు.
కానీ వీడు ఎప్పుడైతే దొంగ అని చాలా స్పష్టంగా అర్థమైందో అప్పుడే ముందుకు తీసుకొని వచ్చిన. ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకొని మోసం చేస్తే అరే సరే పరిస్థితులు ఏమైనా ఉండొచ్చేమోలే అని అర్థం చేసుకుంటారన్నా. అదే అదే అట్లనే ఒక పది మంది దగ్గరికి వెళ్ళి తీసుకుంటే, పదిహేను మంది దగ్గరికి వెళ్ళి తీసుకుంటే, ఇరవై మంది దగ్గరికి వెళ్ళి తీసుకుంటే ఫోక్ ఇండస్ట్రీలో సగానికి సగం ఈ వ్యక్తి గురించి ఏమని మాట్లాడుతున్నారు ఈ రోజు? ప్రతి ఒక్కరు కూడా ఈ ఈ వ్యక్తి మంచోడు అని చెప్తా ఉన్నారా? మీకు తెలుసు కదా, మీరు అదే ఇండస్ట్రీలో ఉన్నారు కదా. ఒక్కసారి ఒక ఇద్దరికి ఫోన్ చేసి రివ్యూ చేయండి. సొంత తన పక్కన ఉన్నటువంటి ప్రొడక్షన్ దగ్గర మేనేజర్ కి మోసం చేయలేడా తిను?
యాక్చువల్లీ నేను రివ్యూ చేసిన వేదాంత్
యాభై వేల రూపాయలు ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్ళి తీసుకొని కేవలం ఏడు వేల రూపాయలు మాత్రం పేమెంట్ చేయలేడా?
నేను కొంచెం బిజీ ఉండి తీసుకోక ఒక టూ డేస్ బ్యాక్ నుంచే నేను ఎంక్వైరీ చేస్తున్నా. నేను కూడా
మంచి వస్తున్నాయన్న దీని గురించి వీని గురించి మంచిగా మాట్లాడుతున్నారా?
రాలేదు, నేను నేను చెప్తున్నా రాలేదు. ఏమని వచ్చినాయంటే అవును శివ అట్లాంటోడే, శివ చేసిండు అని వచ్చినాయి.
మరి
నేనేం చెప్తున్నా, నేనేమంటున్నా ఇక్కడ అంటే ఇక్కడ వర్షన్ నేను ఏదో సపోర్ట్ నాకు అంత అవసరం లేదు, సంతోష్ ఎట్లా అంటాడో నీకు కొంతవరకు తెలుసు, సరే అది ఏదన్నా అనుకోండి, నాకు నాకు సెకండరీ నాకు ఫరక్ కూడా పడది.
మరి
నేను ఏమంటున్నా, ఇతన్ ఇతని దగ్గర నేను కొంచెం వింటే ఇతను చెప్పేది ఏంటంటే అన్న నలభై లక్షలు అంటున్నారు కదా, నలభై లక్షలు ప్రూఫ్ చేయకపోతే నేను ఏం చేయాలి? నేను నేను ఈ పరమేశ ఏం పేరు ఈయన పేరు పరశురామ్ దగ్గర తీసుకున్న విషయం వాస్తవము, అది అడుగుతా నేను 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 అడుగుతా ఆ విషయాన్ని.
పరశురామ్
ఎందుకంటే ఫస్ట్ మీ దగ్గర ఈ విషయం
ఏం చేయాలి ఏం చేయాలంటాడేమన్నా సిగ్గుశరం ఉన్నదా? ఒక రైతును మోసం చేసి ఇంకా నలభై లక్షలు ఫస్ట్ పైసలు కట్టి కాలు మొక్కుమని చెప్పు. రోజు నాలుగు ఐదు ఐదేళ్ళు నోట్లోకి పోతున్నాయి కదా, దాని వెనుక ఒక రైతు కష్టం ఉందని తెలుసుకోమని చెప్పు. చచ్చిపోతే మేము సంకనాకుతాడు మంది పట్టుకొని బద్మాష్ గాడు మళ్ళా ఏం చేయాలని చెప్పి రిటర్న్ కాలేజీలో వదులుకున్నాడు.
నా దగ్గరికి రైతు అని రాలేదు, నా దగ్గరికి ఒక ప్రొడ్యూసర్ లాగా వచ్చిండు అని అంటుండు.
నా దగ్గర రైతులాగా రాలే. ఇప్పుడు రైతును అడ్డం పెట్టుకొని రైతు పేరు అడ్డం పెట్టుకొని చేస్తున్నారు కదా, రైతులాగా రాలేదు, ఒక ప్రొడ్యూసర్ లాగా వచ్చిండు.
ఆహా, అంటే ప్రొడ్యూసర్లను మోసం చేస్తావు కానీ ఒక రైతును మోసం చేయవా? ఎట్లా, ఏం ఏం ఉద్దేశంతో మాట్లాడుతున్నావు ఆ విషయము? అంటే ఒక ప్రొడ్యూసర్ అయితే ఈజీగా మోసం చేయొచ్చు, ఒకవేళ రైతు అయితే మోసం చేయకుండా ఉంటుండేనా?
నేను ఫస్ట్ పాట చేస్తాన్న విషయం వాస్తవము. నాతో జర్నీ చేసిండు, నాతో ఫ్యామిలీ ఫ్రెండ్ లాగా ఉన్నాడు. మేము పాట అనుకున్నాం. నేను వేరేటోళ్ళకి పైసలు ఇచ్చిండు, ఇంకో వేరే ఛానల్ వాళ్ళకి ఆరు నెలలు అవుతుందని ఇచ్చి.
అన్నా అన్నా ఇదే వ్యక్తి నాకు పరశురాం పైసలు ఏం చేసినావు అని అడిగితే నేను అప్పులు కట్టుకున్నా అని చెప్పినాడు. అదే ప్రూఫ్ ఉన్నది, ప్రూఫ్ లేకుండా మాట్లాడతలేను.
ఓకే,
అప్పులు కట్టుకున్నా అని చెప్పిండు. లంగేసి మాటలు మాట్లాడితే అన్ని బయట పెడతా.
మరి ఫోర్త్ రోజు అని
ఆయన నిధులు గుప్త నిధులా ఏమంటారు వాటిని, తవ్వుతారు కదా, తవ్వి బంగారం వెళ్తారు చూడు, దానికి కూడా వేయండి వీడు లంగా, ఏక్ నంబర్ లంగ ఉన్నాడు వీడు. ఎవ్వంతో మాట్లాడితే వాళ్ళు అరే నాకు మీతో ఏముంటది దుష్మను, నేను ఎంత మంచిగా మాట్లాడినా ఫోన్ చేసి అడుగు, డైరెక్ట్ చెప్పిన అరే బాబు అది కాదు, మన పేరేంది shivakrishna, అట్లా కాదురా భయ్, నీతోటి ఏమైనా ఉంటే పంచాయతీ మనం తెంపుకుందాము, దాన్ని పెద్ద కథ కాదు, నువ్వు ఫస్ట్ పరశురామ్కి పైసలు ఇచ్చేసేయు, ఆ లక్ష రూపాయలు అరేంజ్ చేసేరా బాబు అంటే బయట ఏం చెప్తారంట, నాకు పర్సనల్ గా పైసలు అడిగిందని చెప్పి చెప్తాడంట. అన్నం తింటున్నాడా పెండ తింటున్నాడా మనిషి కడుపుకి?
నువ్వు.
అయితే నాతో అన్నది ఏంటంటే,
వానికి వీనికి ఏం చెప్తాడంటే ఎనభై వేలు తీసుకుంటాడా, అది ఎనభై వేలు ఇస్తే వీడియో డిలీట్ చేస్తానని చెప్పి చెప్ చెప్తాడంట.
ఆహా నాతోనైతే ఎనభై వేల గురించి బయట ఏం చెప్పినా నాకు తెలియదు, కానీ నాతో చెప్పింది ఏంటంటే అన్న ఎనభై వేలు అంటే నేను లక్ష ఇస్తాను, లక్ష కాకపోతే లక్ష యాభై వేలు ఇస్తానా.
ఒక రైతే
బట్ వాళ్ళు అంటే ఇది ఫాస్ట్ గా చెప్పింది నాకు ఏంటంటే అన్న ఎనభై వేలకు కూడా ఆగుతున్నారన్న, కాకపోతే నాకు ఈ ప్రొడ్యూసర్ వల్ల కొంచెం ఇబ్బంది అయింది, ఒక్క రోజు ఆగుతూ అయిపోతుంటే నేను డబ్బులు కడుతుంటే అంటే నేను బాండ్ పేపర్ ఎందుకు రాయలేదని కూడా నేను అడిగిన.
మళ్ళీ ఏమన్నా అంటే నన్ను వాడు చంపుతాడు వీడు చంపుతాడు, నువ్వు సరిగ్గా ఎందుకు చంపుతారా బాబు, నువ్వు ఫస్ట్ సరిగ్గా ఉండాలి కదా. ఆ చంపుతారు బెదిరిస్తున్నారు అని చెప్పి చెప్పి మాట్లాడుతున్నా, అన్ని అబద్ధాలే, ఏక్ నంబర్ అబద్ధాలు. పరశురాం తీసుకో నీకు అన్న నేను ఒకటే అడుగుతున్నా, డైరెక్ట్ స్ట్రేట్ గా అడుగుతున్నా, పరశురామ్ అనే వ్యక్తి గత మూడు నెలల నుండి నిన్ను ఎంత అడుగుతున్నాడు, ఎంత కాలు మొక్కుతున్నాడు, ఎన్ని రికార్డింగ్లు పంపించిండు, ఎన్ని మెసేజ్లు పెట్టిండు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ప్రొడక్షన్ చేస్తా అని చెప్పి తీసుకున్న పైసలు నీ అప్పులు ఎట్లా కట్టుకుంటావు నువ్వు? సిగ్గుశరం లేదా నీకు?
అవును.
మానవత్వం లేదా? మానం లేదా నీకు? ఒకసారి రైతు అనే విషయమే పక్కన పెట్టప్ప, ఒక వ్యక్తిని దగ్గరకు వచ్చి ఒక పాట చేయమని చెప్పి డబ్బులు ఇచ్చిండు, ఏం చేస్తావు ఆ డబ్బులు? ఒక వ్యక్తిని దగ్గరకు వచ్చి ఒక నాలుగు లక్షల రూపాయలు నీ చేతిలో పెట్టి నాకు నాకు ఒక ఛానల్ పెట్టి అని చెప్పి చెప్పిండు, ఏం చేసినావు ఆ పైసలు? అగ్రిమెంట్లతో సహా ఉన్నాయి, ఏం చేసినావు ఆ పైసలు?
ఓకే
నువ్వు అప్పులు కట్టుకు నువ్వు బెన్ను అసలు తీస్తా, అన్ని బయటకు తీస్తా, తీసినప్పుడు తెలుస్తుంది వీడు బెట్టింగ్ ఆడుతున్నాడా, జూదం చేస్తున్నాడా, అసలు ఎంత పైసలు, ఇన్ని లక్షల లక్షల రూపాయలు ఏం చేస్తున్నాడు వీడు?
okay
మరి సంవత్సరానికి ఎన్ని పైసలు కడితే మనం జిఎస్టీ కట్టాలి? అసలు జిఎస్టీ కడుతున్నాడా? అసలు వీడు ఎట్లా ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాడు? అసలు వీడు అసలు వీడు వీళ్ళు లెక్కేంది, వీని పత్రమేంది, మొత్తం బయటకు తీస్తానా?
okay okay.